హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. కుక్కకు పెయింట్ వేసి పాండాని నమ్మించిన జూ సిబ్బంది. జనాలు ఏం చేశారంటే, జూ సిబ్బంది చేసిన చర్య సందర్శకుల్లో తీవ్ర ఆగ్రహానికి అయితే కారణమైంది. ఎందుకంటే జూ సిబ్బంది కుక్కలకు పెయింట్ వేసి పాండాలను నమ్మించి మోసం చేశారు. అయితే అవి మొరగడంతో సందర్శకులు కుక్కలకే పెయింట్ వేసి పాండాలకు మోసం చేశారని గుర్తించారు. దీనిపై తీవ్ర విమర్శలు ఎదుర్కొంటున్న జూ సిబ్బంది అక్కడ కుక్కలకు పెయింట్ వేసి ఉంచినట్టుగా ఒప్పుకోవడం జరిగింది. ఈ సంఘటన చైనాలో జరిగింది. వివరాల్లోనికి వెళ్తే, పాండా అనేది చైనాకు చెందిన ఎలుగుబంటి జాతి. ఇది కళ్ళు, చెవులు, కాళ్ళు, భుజాలు చుట్టూ నల్లటి పాచేసిన కలిగి ఇతర భాగాల్లో తెలుపు రంగులో ఉంటుంది. దీనిని చూసేందుకు అక్కడ ప్రజలు ఆసక్తి చూపిస్తూ ఉంటారు. అయితే చైనాలోని సాన్వి జూ ఇటీవల కుక్కలకు పెయింట్ వేసి పాండాలుగా ప్రదర్శించింది. అయితే మొదట జూకు వచ్చే సందర్శకులు అవి నిజమైన పాండాలుగానే నమ్మారు. అయితే తర్వాత అవి నిజమైన పాండాలు కాదని గుర్తించారు. కుక్కలకే పెయింటింగ్ వేసి పాండాలుగా మోసం చేశారని గుర్తించి అందుకు సంబంధించిన వీడియోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. మండిపడుతూ తమ డబ్బులను తిరిగి చెల్లించాలని డిమాండ్ చేశారు. అయితే ఈ వీడియోపై నెటిజన్లు తమదైన శైలిలో స్పందించారు. కొందరు ఇది పాండా గాని, మరికొందరు ఇది పాండా ఎమో వెర్షన్ అని కామెంట్ చేస్తున్నారు. అయితే ఈ వ్యవహారంపై జంతు ప్రదర్శనశాల అధికారులు స్పందిస్తూ తాము చేసిన చర్యను ఒప్పుకున్నారు. ఉత్తర చైనాకు చెందిన ఒక మెత్తటి కుక్క జాతికి చెందిన రెండు చౌచౌస్ను తీసుకొచ్చి పాండాలుగా మార్చి చూపించారు అని చెప్పడం జరిగింది. అయితే ఈ విషయం జరగడం చైనాలో ఇది మొదటిసారి కాదని, ఈ ఏడాది మే నెలలో తైజౌలోని మరో చైనీస్ జంతు ప్రదర్శనశాలకు కూడా ఈ విధంగా పాండాల పేరుతో సందర్శకులకు మోసం చేసింది. ఎన్బీసీ న్యూస్ ప్రకారం జూకి చెందిన ఒక ప్రతినిధి జంతు ప్రదర్శనశాలలో పాండా ఎలుగుబంటి లేవని, ఫలితంగా మేము దీన్ని చేయాలనుకుంటున్నామని తెలిపారు. అయితే వారి వ్యాపారం కోసం కుక్కకు రంగులు వేసి వాటిని హింసకు గురి చేస్తున్నారని కొందరు జంతు ప్రేమికులు కోప్పడుతున్నారు. అయితే జంతు ప్రదర్శనశాల అధికారులు ఈ వాదనను ఖండించారు. కుక్కలకు రంగు వేయడం వల్ల ఎటువంటి హాని జరగలేదని, మనుషులు తమ జుట్టుకు రంగు వేసినట్టే కుక్కలకు కూడా రంగు వేశామని తెలపడం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి.